ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పది జూలై రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా అవ్వండి. ఆత్మాభిమానులనే ఈశ్వర్య సంప్రదాయానికి చెందినవారు అని అంటారు. ప్రశ్న: పిల్లలైన మీరిప్పుడు ఏ సత్సంగమునైతే చేస్తున్నారో అది ఇతర సత్సంగాల కంటే భిన్నమైనది. ఎలా? జవాబు: ఈ ఒక్క సత్సంగంలో మాత్రమే మీరు ఆత్మ పరమాత్మల జ్ఞానం వింటారు. ఇక్కడ చదువు ఉంటుంది, లక్ష్యం కూడా ఎదురుగా ఉంటుంది. ఇతర సత్సంగాల్లో చదువు ఉండదు, ఏ లక్ష్యము ఉండదు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక పిల్లలు వింటున్నారు. మొట్టమొదట తండ్రి తెలియజేస్తున్నారు, ఎప్పుడు కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి, దేహమని భావించకండి. దేహాభిమానం కలిగిన వారిని అసురీ సంప్రదాయము వారని అంటారు. ఆత్మాభిమానులను ఈశ్వర్య సంప్రదాయం వారని అంటారు. ఈశ్వరునికి దేహమే లేదు. ఈశ్వరుడు సదా ఆత్మాభిమానిగానే ఉంటాడు. వారు శ్రేష్టాతి శ్రేష్టమైన సుప్రీం ఆత్మ, ఆత్మలందరికీ తండ్రి. పరమాత్మ అంటే శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. మానవులు భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారని అన్నప్పుడు వారి బుద్ధిలోకి నిరాకార లింగ రూపం వస్తుంది. నిరాకార లింగానికి పూజ కూడా చేస్తారు. వారు పరమాత్మ లేక ఆత్మలందరికంటే శ్రేష్టమైన వారు. వారు కూడా ఆత్మనే, కానీ అత్యంత శ్రేష్టమైన ఆత్మ. వారు జనన మరణాల్లోకి రారు. మిగిలిన వారందరూ పునర్జన్మలు తీసుకుంటారు. మిగిలిన వారందరూ వారి రచన. రచయిత నిశ్చయంగా ఒక్క తండ్రియే. బ్రహ్మ, విష్ణు, శంకర్లు కూడా వారి రచనే. మనుష్య సృష్టి అంతా వారి రచనయే. తండ్రిని రచయిత అని అంటారు. పురుషుని కూడా రచయిత అని అంటారు. స్త్రీని దత్తత తీసుకుంటారు. తర్వాత ఆమె ద్వారా పిల్లలను రచిస్తారు, పాలనా చేస్తారు, వినాశనం చేయరు. ఇతర ధర్మస్థాపకులు కూడా రచిస్తారు, పాలన చేస్తారు. ఎవ్వరూ వినాశనం చేయరు. పరమాత్మను అనంతమైన తండ్రి అని అంటారు. ఎలాగైతే ఆత్మ బిందు రూపంలో ఉంటుందో అలా పరంపిత పరమాత్మ కూడా బిందు రూపంలో ఉంటారు. భక్తి మార్గంలో పూజ చేసేందుకు పెద్ద లింగాన్ని తయారు చేస్తారు.
బిందువుకు పూజ ఎలా జరుగుతుంది? భారతదేశంలో రుద్రయజ్ఞాన్ని రచిస్తారు. మట్టితో శివలింగాన్ని, శాలిగ్రామాలను చేసి పూజిస్తారు. దాన్ని రుద్రయజ్ఞమని అంటారు. వాస్తవానికి దాని పేరు రాజస్వాశ్వమేధ అవినాశీ రుద్ర గీతా జ్ఞాన యజ్ఞం. ఈ మాట శాస్త్రాల్లో కూడా రాయబడి ఉంది. పిల్లలకు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇతర సత్సంగాల్లో ఆత్మ పరమాత్మల జ్ఞానం ఎవ్వరిలోనూ లేదు, ఎవ్వరూ ఇవ్వలేరు. అక్కడ ఒక లక్ష్యం అనేది ఉండదు. పిల్లలైన మీరిప్పుడు చదువును చదువుతున్నారు. ఆత్మ శరీరంలో ప్రవేశిస్తుందని మీకు తెలుసు. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. శరీరం ద్వారా పాత్ర చేస్తుంది. ఆత్మ అశరీరి కదా. నగ్నంగా వచ్చాము, నగ్నంగా వెళ్ళాలని కూడా అంటారు. శరీరాన్ని ధారణ చేశాము, మళ్ళీ శరీరాన్ని వదిలి నగ్నంగా వెళ్ళాలి. ఈ తండ్రి కూర్చుని పిల్లలైన మీకు మాత్రమే అర్థం చేయిస్తారు. భారతదేశంలో సత్యుగం ఉండేదని, దేవీదేవతల రాజ్యం ఉండేదని, ఒకే ధర్మం ఉండేదని కూడా పిల్లలైన మీకు తెలుసు. ఇది కూడా భారతవాసులకు తెలియదు. తండ్రిని ఎవరైతే తెలుసుకోలేదో వారికి ఏమీ తెలియదు. ప్రాచీన ఋషులు మునులు కూడా మాకు రచయిత రచనల గురించి తెలియదని చెప్పేవారు. రచయిత అనంతమైన తండ్రి, వారికి మాత్రమే రచన ఆది మధ్యాంతాలను గురించి తెలుసు. ఆదిని ప్రారంభమని, మధ్య సమయానికి మధ్యము అని అంటారు. ఆది అంటే సత్యుగం, దీన్ని పగలు అని అంటారు. తర్వాత మధ్యం నుండి అంతిమం వరకు రాత్రి అని అంటారు. సత్యత్రేతాయుగాలు పగలు. స్వర్గం అద్భుతమైన ప్రపంచం. భారతదేశమే స్వర్గంగా ఉండేది. అందులో లక్ష్మీనారాయణులు రాజ్యపాలన చేసేవారు. దీన్ని గురించి భారతవాసులకు తెలియదు. తండ్రి ఇప్పుడు స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. తండ్రి చెప్తున్నారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను ఫస్ట్ క్లాస్ ఆత్మను. ఈ సమయంలో మనుషులందరూ దేహాభిమానులుగా ఉన్నారు. తండ్రి ఆత్మాభిమానులుగా చేస్తారు. ఆత్మ అంటే ఏమిటో కూడా తండ్రి అర్థం చేస్తున్నారు. మనుషులకు ఏమీ తెలియదు. భృకుటి మధ్యలో నక్షత్రంలాగా ప్రకాశిస్తూ ఉంటుందని అంటారు. కానీ అది ఏమిటో, దానిలో పాత్ర ఎలా నిండి ఉందో వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు మీకు తండ్రి అర్థం చేయించారు. భారతవాసులైన మీరు ఎనభై నాలుగు జన్మల పాత్ర చేయాల్సి వస్తుంది. భారతదేశమే శ్రేష్టమైన ఖండం. మనుషులందరికీ ఇది తీర్థస్థానం. సర్వులకు సద్గతిని ఇచ్చేందుకు తండ్రి ఇక్కడకు వస్తారు. రావణ రాజ్యం నుండి ముక్తిని కలిగించి మార్గదర్శకులకై తీసుకెళ్తారు.
మానవులు కూడా ఇలాగే చెప్తారు, కానీ వారికి అర్థం ఏమాత్రం తెలియదు. భారతదేశంలో మొట్టమొదట దేవీ దేవతలు ఉండేవారు. వారే మళ్ళీ పునర్జన్మలు తీసుకోవలసి వస్తుంది. భారతవాసులే దేవతలుగా, తర్వాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. పునర్జన్మలు తీసుకుంటారు కదా. ఈ జ్ఞానాన్ని పూర్తిగా తీసుకునేందుకు ఏడు రోజులు పడుతుంది. పతిత బుద్ధిని పావనంగా చేయాలి. ఈ లక్ష్మీనారాయణలే పావన ప్రపంచంలో రాజ్యం చేసేవారు కదా. వారి రాజ్యమే భారతదేశంలో ఉండేది. అప్పుడు ఏ ఇతర ధర్మము లేదు, ఒకే రాజ్యం ఉండేది. భారతదేశం ఎంతో సంపన్నంగా ఉండేది. వజ్ర వైడూర్యాల మహల్లుండేవి. తర్వాత రావణ రాజ్యంలో పూజారులుగా అయ్యారు. మళ్లీ భక్తి మార్గంలో ఈ మందిరాలు మొదలైనవి తయారు చేశారు. సోమనాథుని మందిరం ఉండేది కదా. ఒక్క మందిరమే ఉండదు. ఈ శివుని మందిరంలో ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉండేవంటే మొహమ్మద్ గజని వంటలపై నింపుకొని తీసుకెళ్లాడు. అంత సంపద ఉండేది. ఒక ఒంటి ఏమిటి, లక్షల ఒంటిలను తీసుకొచ్చినా నింపుకోలేనంత తరగని సంపద ఉండేది. సత్యుగంలో బంగారు వజ్ర వైడూర్యాల మెహళ్ళు అనేకముండేవి. మహమ్మద్ గజనీ అయితే ఇప్పుడొచ్చాడు. ద్వాపరంలో కూడా ఎన్నో మెహళ్ళు మొదలైనవి ఉంటాయి. అవి మళ్ళీ భూకంపంలో లోపలికి వెళ్ళిపోతాయి. రావణునికి ఏ స్వర్ణిమ లంక ఉండదు. రావణ రాజ్యంలో భారతదేశ పరిస్థితి ఇలా అయిపోతుంది. వంద శాతం అధర్మం, అసంపన్నంగా పతిత వికారులుగా అయినారు. కొత్త ప్రపంచాన్ని నిర్వీకార ప్రపంచం అని అంటారు. భారతదేశం శివాలయంగా ఉండేది. దీనిని అద్భుతమైన ప్రపంచం, వండర్ ఆఫ్ వరల్డ్ అంటారు. మనుషులు చాలా కొద్ది మందే ఉండేవారు. ఇప్పుడు కోట్లాది మంది మనుషులున్నారు. ఇది ఆలోచించే విషయం కదా. ఇప్పుడు పిల్లలైన మీకిది పురుషోత్తమ సంగం యుగం. ఈ సమయంలో తండ్రి మిమ్మల్ని ఉత్తమ పురుషులుగా, బంగారు బుద్ధి గలవారిగా చేస్తున్నారు. తండ్రి మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీకు మంచి మతాన్ని ఇస్తారు. తండ్రి మతానికే మీ గతి మతి భిన్నమైనది అని మహిమ చేస్తారు. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, నేను ఇచ్చే శ్రేష్ఠ మతం ద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఇప్పుడు కలియుగం పూర్తి అవుతుంది. పాత ప్రపంచ వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. మనుషులు పూర్తి అంధకారంలో కుంభకర్ణుని నిద్రలో నిద్రపోతున్నారు. ఎందుకంటే శాస్త్రాల్లో కలియుగం ఇంకా చిన్న బిడ్డగా ఉందని, ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉందని రాసేశారు.
ఎనభై నాలుగు లక్షల యోనులని భావించిన కారణంగా కల్పమాయువును చాలా ఎక్కువగా చేసేశారు. వాస్తవానికి కల్పమాయువు ఐదు వేల సంవత్సరాలు. మీరు ఎనభై నాలుగు లక్షలు కాదు, కేవలం ఎనభై నాలుగు జన్మలు మాత్రమే తీసుకుంటారని తండ్రి అర్థం చేస్తున్నారు. అనంతమైన తండ్రికి ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ తెలుసు. అందుకే ఇవన్నీ భక్తి మార్గంలోనివని చెప్తారు. ఇది అర్ధకల్పం నడుస్తుంది. భక్తి ద్వారా నన్ను ఎవ్వరూ కలవలేరు. ఇది కూడా ఆలోచించవలసిన విషయం. ఒకవేళ కల్పమాయువు లక్షల సంవత్సరాలైతే జనసంఖ్య కూడా ఎక్కువగా ఉండాలి కదా. క్రైస్తవుల సంఖ్య రెండు వేల సంవత్సరంలోనే ఇంత ఎక్కువగా ఉంది. భారతదేశం అసలైన ధర్మం దేవీ దేవతా ధర్మం, అది కొనసాగుతూ వచ్చి ఉండాలి. కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మంను మర్చిపోయినందున మాది హిందూ ధర్మం అని చెప్తారు. హిందూ ధర్మం అనేది లేనే లేదు. భారతదేశం ఎంతో ఉన్నతంగా ఉండేది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం విష్ణుపూర్లో ఉండేది. ఇప్పుడిది రావణపురి. అదే దేవతలు ఎనభై నాలుగు జన్మల తర్వాత ఏమైపోయారు? దేవతలను నిర్వీకారులని భావిస్తూ స్వయాన్ని వికారులుగా భావించి వారిని పూజిస్తారు. సత్యుగంలో భారతదేశం నిర్వికారిగా ఉండేది, కొత్త ప్రపంచంగా ఉండేది. దీనినే నూతన భారతదేశమని అంటారు. ఇది పాత భారతదేశం. కొత్త భారతదేశం అంటే ఎలా ఉండేది? పాత భారతదేశం అంటే ఎలా ఉంది? కొత్త ప్రపంచంలో భారతదేశం కొత్తదిగా ఉండేది. ఇప్పుడు పాత ప్రపంచంలో భారతదేశం కూడా పాతదైపోయింది. ఏ గతి పట్టింది? భారతదేశమే స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకమైపోయింది. భారతదేశం చాలా సంపన్నంగా ఉండేది. అదే భారతదేశం అత్యంత సంపన్నమైపోయింది, దివాలా తీసింది. అందరి వద్ద భిక్షం అడుగుతూ ఉన్నారు. ప్రజల నుంచి కూడా భిక్షం అడుగుతూ ఉన్నారు. ఇది అర్థం చేసుకోవలసిన విషయం కదా. ఈ సమయంలో దేహాభిమానంలోని మనుషులకు కొద్దిగా ధనం లభించింది అంటే మేము స్వర్గంలో కూర్చుని ఉన్నామని భావిస్తారు. సుఖధామం స్వర్గం గురించి బొత్తిగా తెలియదు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు వారిని బంగారు బుద్ధిగా చేసేందుకు ఏడు రోజుల బట్టీలో కూర్చోపెట్టండి. ఎందుకంటే పతితులుగా అయ్యారు కదా. పతితులను ఇక్కడ కూర్చోపెట్టలేరు. ఇక్కడ పావనంగా అయిన వారే ఉండగలరు.
పతితులకు అనుమతి ఇవ్వలేరు. మీరిప్పుడు పురుషోత్తమ సంగం యుగంలో కూర్చుని ఉన్నారు. బాబా మనల్ని ఇలాంటి ఉత్తమ పురుషులుగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. ఇది సత్యమైన సత్యనారాయణ కథ. సత్యమైన తండ్రి మీకు నరు నుండి నారాయణగా అయ్యే రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. జ్ఞానం కేవలం ఒక్క తండ్రి వద్ద మాత్రమే ఉంది. వారిని జ్ఞానసాగర్లు అని అంటారు. శాంతి సాగర్లు, పవిత్రతా సాగర్లు అని మహిమ వారొక్కరికే ఉంది. వేరే ఎవ్వరికీ ఈ మహిమ లేదు. దేవతల మహిమ వేరు, పరంపిత పరమాత్మ శివుని మహిమ వేరు. వారు మన తండ్రి. తండ్రి అని కృష్ణుణ్ణి అనరు. భగవంతుడు అనగా ఎవరో ఇప్పటికీ కూడా భారతవాసులకు తెలియదు. కృష్ణ భగవాను వాచ అని అనేస్తారు. కృష్ణుడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. సూర్యవంశం నుండి చంద్రవంశంలోకి, చంద్రవంశం నుండి వైశ్యవంశంలోకి వస్తాడు. హంసో సోహం అంటే ఏమో మనుషులకు తెలియదు. ఆత్మైన నేనే పరమాత్మ అని అనేస్తారు. ఇది ఎంత పెద్ద తప్పు! భారతదేశానికి ఉన్నతమయ్యే కళ, దిగే కళ ఎలా అవుతుందో ఇప్పుడు మీకు తెలుసు. ఇది జ్ఞానం, అదంతా భక్తి. సత్యుగంలో అందరూ పావనంగా ఉండేవారు. రాజారాణుల రాజ్యం నడిచేది. అక్కడ మంత్రులు కూడా ఉండరు. ఎందుకంటే స్వయం రాజారాణులే అధికారులు. తండ్రి నుండి వారసత్వం తీసుకున్నవారు. వారిలో తెలివి ఉంది. లక్ష్మీనారాయణులకు ఎవ్వరి సలహా తీసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ మంత్రులుండరు. భారతదేశం లాంటి పవిత్ర దేశం ఏదీ లేదు. మహాన్ పవిత్ర దేశం, దాని పేరే స్వర్గం. ఇప్పుడిది నరకం. నరకం నుండి మళ్ళీ స్వర్గంగా తండ్రి తయారు చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒక్క తండ్రి తెలిపే మంచి మతం అనుసరించి మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. ఈ సౌభాగ్య సంగం యుగంలో స్వయాన్ని పురుషోత్తములుగా, బంగారు బుద్ధి గలవారిగా తయారు చేసుకోవాలి.
సెకండ్ పాయింట్, ఏడు రోజుల పట్టీలో కూర్చుని పతిత బుద్ధిని పావన బుద్ధిగా తయారు చేసుకోవాలి. సత్యమైన తండ్రి వద్ద సత్యమైన సత్యనారాయణ కథ విని నరు నుండి నారాయణునిగా అవ్వాలి. ఈరోజు వరదానము: ప్రతి ఖజానాను తండ్రి ఆదేశానుసారం కార్యంలో ఉపయోగించే హానెస్ట్ లేక నిజాయితీ పరులుగా అవ్వండి. తండ్రి నుండి ప్రాప్తించిన ఖజానాలను తండ్రి ఆదేశం లేకుండా ఏ కార్యంలోనూ ఉపయోగించని వారినే హానెస్ట్ అనగా నిజాయితీ పరులు అని అంటారు. ఒకవేళ సమయం, మాట, కర్మ, శ్వాస లేక సంకల్పాలను పరమతం లేక సాంగత్య దోషంలో వ్యర్థం వైపు పోగొట్టుకున్నారు అంటే, స్వాచింతనకు బదులు పరచింతన చేశారు అంటే, స్వమానానికి బదులు ఏ విధమైన అభిమానంలోకైనా వచ్చారు అంటే, శ్రీమతానికి బదులు మన్మతం యొక్క ఆధారంపై నడిచారు అంటే వారిని హానెస్ట్ అని అనరు. ఈ ఖజానాలన్నీ విశ్వ కళ్యాణం కొరకు లభించాయి కనుక అందులోనే ఉపయోగించాలి. హానెస్ట్గా తయారవ్వటం అంటే ఇదే. స్లోగన్: మాయతో వ్యతిరేకించండి, దైవీ పరివారంతో కాదు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఆత్మలందరూ ఒకే బేహద్ పరివారం. మీ పరివారంలోని ఏ ఆత్మ కూడా వరదానం నుండి వంచితంగా ఉండిపోరాదు. ఇటువంటి ఉమంగ ఉత్సాహాల శ్రేష్టమైన సంకల్పం సదా మనసులో ఉండాలి. మీ ప్రవృత్తిలోనే బిజీగా ఉండకండి. బేహద్ స్టేజ్పై స్థితమై ఉండి బేహద్ ఆత్మల సేవ కొరకు శ్రేష్ఠ సంకల్పాలు చేయండి. ఇదే సఫలతకు సహజమైన సాధనం. అచ్చా, ఓం శాంతి.